మకరం గురించి ఎందుకు మీరు ఏం చెప్పారంటే, ఎవరికైనా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి గౌరవ మర్యాదలు ఇచ్చి గౌరవిస్తారు అన్న ఒక విషయం చెప్పారు మీకు. ఈ మకరానికి ఎవరెవరైతే అడ్వాంటేజెస్గా ఉంటారు, ఫ్రెండ్స్గా ఉంటారు, ఎనిమీస్గా ఉంటారు అనేది కొంచెం వివరంగా చెప్పండి.
ఓకే జీ, ఖచ్చితంగా. సో మకర లగ్నం, ఈరోజు మకర లగ్నం గురించి చూసినట్లయితే ఈ మకర లగ్నంతో పాటు మకర లగ్నం వాళ్ళు ఉంటారు తప్పకుండా. నెక్స్ట్ వృషభ లగ్నం వాళ్ళు కూడా ఉంటారు, కన్యా లగ్నం వాళ్ళు కూడా ఉంటారు అనమాట. ఇది డిఫాల్ట్గా ఉండేటటువంటి సర్క్యూట్ అనమాట. సో ఖచ్చితంగా వీళ్ళతో పాటు 100% ఉంటారనమాట. ఆ తర్వాత చూసినట్లయితే వీళ్ళతో పాటు కుంభలగ్నం వాళ్ళు 100% కూడా ఉంటారు. మరియు ధనుసు లగ్నం వాళ్ళు డిఫాల్ట్గా ఉంటారనమాట, చెప్పాల్సిన అవసరం లేదనమాట. సో కుంభలగ్నం వాళ్ళ వల్ల ఏంటంటే చాలా జాలీగా ఆనందంగా సంపాదించేటటువంటి పరిస్థితులు వీళ్ళకి వస్తుంది అనమాట. ఎవరికి? మకర లగ్నం వాళ్ళకి. ఆ సంపాదన కూడా ఎలా ఉంటుందంటే చాలా సంతోషపడి వచ్చినటువంటి సంపాదనగానే ఉంటుంది అనమాట. లాభదాయకంగా ఉంటుంది, అట్ the same time చాలా సంతోషంగానే ఉంటుంది అనమాట. అలాంటి రాబడి వీళ్ళకి. నెక్స్ట్ ఇదే ఈ ధనుసు లగ్నం వాళ్ళ వల్ల చూసినట్లయితే అంటే ఈ ధర్మకార్యాలకి, గుడులకి, వాటికి వీటికి అనేసి వీళ్ళ డబ్బు వృధాగా ఖర్చు పెట్టడం అనేది వీళ్ళ వల్ల వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు ఉండేటటువంటి ఆ క్యారెక్టర్ ఉంటుంది కాబట్టి, ఆ స్పిరిచువల్ మీకు ఏమైపోయిందంటే వ్యయస్థానంగా కూర్చోంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ వల్ల మీ యొక్క సేవింగ్స్ అంతా ఏమవుతారంటే దాన ధర్మాలకి వీటికంతా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు చాలా ఈజీగా వస్తుంది వీళ్ళ సలహాల వల్ల.
ఆల్రెడీ వాళ్ళు స్పిరిచువల్ కాబట్టి. ఓకే. ఓకే, అదేం పెద్ద నష్టం కాదు, కాదు, వృధా కాదు.
నష్టం ఏం కాదు, వృధా అయితే ఏం కాదు, కాకపోతే పనికొచ్చేవాడు. దీంట్లో నెగిటివ్ షేడ్ ఒకటి ఉందన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే మోటివేషన్ చేస్తారనమాట. ఎలా మోటివేషన్ చేస్తారంటే ఇల్లీగల్గా పోయేసి, అది స్త్రీలుగా ఉండి పురుషులుగా ఉండి, సో ఇల్లీగల్గా పోయి ఉండాలి, వాటికి ఎంజాయ్ చేయాలనే కాన్సెప్ట్ని కూడా తీసుకొస్తారనమాట. ఇలాంటిది చాలా ఎక్కువగానే మనం చూసినాం దీంట్లో ఈ లగ్నాల దగ్గర.
ఓకే,
కాబట్టి అవి అంతా అవాయిడ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఒకటి అది 100% డివోషనల్గా ఉంటుంది. సపోజ్ వాళ్ళు వచ్చేసి నాస్తికవాదులుగా ఉన్నారంటే ఖచ్చితంగా వీటి సైడ్ మోటివేషన్ ఎక్కువగా ఉంటుంది అనమాట, ఖచ్చితంగా పెట్టిస్తారనమాట.
ఇట్లా నెగటివ్ ఇచ్చేస్తారు, దీన్ని ఖర్చు పెట్టిచ్చేస్తారు. ఓకే
సో అలాంటి ఈవెంట్స్ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగానే ఉండాలన్నమాట.
ఓకే.
ఆ తర్వాత లగ్నం ఏదంటే స్ట్రైట్ ఈవెంట్ ఏదంటే కర్కాటక లగ్నం అనమాట. సో కర్కాటక లగ్నం వాళ్ళు కూడా వీళ్ళతో పాటే ఉంటారు. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ డీలింగ్స్ చేయడానికి, ఇప్పుడు సపోజ్ రియల్ ఎస్టేట్ ఏదో ఒకటి చేస్తూ ఉన్నారు, ఇల్లు నేల వాహనాలకు సంబంధించినటువంటి బేరాలు ఏదో చేస్తూ ఉన్నారు, వీళ్ళు డైరెక్ట్ డీలింగ్స్ మీ దగ్గర తీసుకొచ్చిస్తారనమాట. డైరెక్ట్గా ఇచ్చేయచ్చు, మీరు ఆటో చేయొచ్చు అని చెప్పేసి రైట్ అండ్ క్వైట్గా వీళ్ళు ఒక 15 రోజులు మీతో ఆ విన్నపాలు చెప్పొచ్చు. తర్వాత మీకు ఒక 15 రోజులు అది మైండ్ సెట్ కావచ్చు, తర్వాత మీరు నెక్స్ట్ మంత్ కొనుక్కోవచ్చు అనమాట.
మంచిదే అది.
సో అది మంచిదే, అక్కడేం నెగిటివ్ సైడ్ ఏం లేదు. కాకపోతే ఈ పని అయ్యేంత వరకు, నోట్లో పోయేంత వరకు మనది కాదనే కాన్సెప్ట్ ఉంటుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే డిఫాల్ట్గానే ఇక్కడ పునర్పు దోషం అనేది ఫామ్ అవుతుంది అనమాట. అంటే శని చంద్రుడు కాంబినేషన్ ఉంటుంది ఇక్కడ. ఉండే దాంట్లోనూ అత్యంత స్లో ప్లానెట్ ఏదంటే శని, ఉండే దాంట్లోనే అత్యంత స్పీడ్గా వెళ్ళేటటువంటి ప్లానెట్ ఏదంటే చంద్రుడు అనమాట. సో వీళ్ళిద్దరి కాంబో కలిసేటప్పుడు ఎలా ఉంటుందంటే లప్పంలాగా అంటారు కదా, సో అలా గట్టిగా పట్టుకొని సడన్గా వదిలితే ఎలా ఉంటుంది, తప్పకని కింద పడిపోతాం కదా, అలాంటి పరిస్థితులు కూడా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
కాబట్టి ఆచితూచి జాగ్రత్తగా చూడాలి. ఇప్పుడు మిగతా లగ్నాలు ఏది సపోర్ట్ చేస్తే వీళ్ళకి ప్లాన్ కరెక్ట్‌గా వర్కౌట్ అవుతుందని ఉంటుంది కదా!
హ్మ్.
సో దాన్ని బేస్ చేసి దాన్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే.
సో అలా వెళ్ళవచ్చు అనమాట. నెక్స్ట్ మీన లగ్నం వాళ్ళు. సో మీన లగ్నం వాళ్ళ వల్ల వీళ్ళకి ఎలాంటి ఒక నష్టం లేదు. వీళ్ళకి మనసుకు నచ్చినట్టుగా ఆహ్లాదకరంగా బయట దేశాలకంతా పోయి తిరగడానికో, బాగా ప్రశాంతంగా నిద్రపోవడానికో వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు ఇవంతా మంచిగానే ఉంటుంది అనమాట.
హ్మ్.
సో అది అక్కడ ఏం నెగిటివ్ ఏం లేదనమాట.
హ్మ్.
ఒకే ఒక విషయం ఏంటంటే మీన లగ్నం వాళ్ళతో ఉండడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఒక కోరికలు ఉంటుంది, వీళ్ళకి ఒక డిజైర్స్ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆ కోరికలు ఏమవుతుందంటే ఆఖరి టైంలో అది జరగకుండా పోవడం, ఆగిపోవడం.
ఓకే. అంటే వాళ్ళు వీళ్ళతో కూడా ఉంటే.
అవును, వీళ్ళు పెద్దగా పెట్టుకునేటటువంటి కోరికలు ఆఖరికి ఒక 70% జరిగిపోయిన తర్వాత ఏమవుతారంటే జరగకుండా పోవడము, అలాంటి పరిస్థితులు ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
వీళ్ళ కోరికలు మాత్రమే, వీళ్ళ మనసుకు నచ్చినటువంటి విషయాలు.
ఓకే.
సో ఇలా జరగడానికి చాలా సోర్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇదే మకర లగ్నం వాళ్ళతో మరేమో మేష లగ్నం వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ వల్ల వాళ్ళ యొక్క ఏమంటారు దాన్ని, ఆ దుడుకుదనం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు త్వర త్వరగా ఇల్లు, నేల, వాహనాలు ఇలాంటి వాటిపైన ఎక్కువ మోసపడి పరిగెత్తడం, ఇలాంటి విషయాలపైన ఈజీగా లాగేస్తారనమాట.
హ్మ్. హ్మ్. అది అంటే అది చెడుగానా ఎట్లా?
ఎట్టయినా ఉండొచ్చు, అది
ఓకే. అంటే తొందర పెట్టిచ్చేస్తారు.
తొందర పెట్టించేస్తారు మిమ్మల్ని.
ఆలోచించుకునేది ఉండదు.
ఆలోచించడానికి సోర్స్ ఇవ్వకుండా కానీ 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 వెళ్ళిపోయింది కొనేస్తున్నారు, అయ్యయ్యో ఇంక ఉండేది 2 ప్లాట్లే అయిపోయిందంటే ఇంకా జీవితంలో కొనుక్కోలేవు.
ఓకే.
ఇలా తొందర పెట్టి మీ దగ్గర వాహనాలు కొనిచ్చవచ్చు, అవసరపెట్టి మీ దగ్గర ఇంటి ప్లాట్స్ లేకపోతే ఇల్లు ఇలాంటివి కొనుక్కొని ఇవ్వచ్చు. సో ఇలాంటి విషయాలంతా చేయడానికి వీళ్ళకి సోర్స్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అది మేషలగ్నం వాళ్ళు మీతో చేయగలిగినటువంటి విషయాలు అనమాట. నెక్స్ట్ డిఫాల్ట్గానే నేను చెప్పినాను, రిషభ లగ్నం వాళ్ళు మీతో పాటు ఉంటారు. మీతో పాటు వాళ్ళు ఉండడం వల్ల కుటుంబానికి మరియు ఆర్థిక స్థితిగతులకు చేతిలో డబ్బులు ఉండడానికి వీటికంతా ఖచ్చితంగా సమస్య ఉండదు.
హ్మ్.
ఒకవేళ మీ పూర్వీకులు లేకపోతే మీ తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తులకు సంబంధించిన విషయాలు, వాటి ద్వారా ఆర్థికపరమైన విషయాలు, లేదా వాటి ద్వారా లాభం చేకూరేటట్టుగా డబ్బులు వచ్చేటట్టుగా ఈవెంట్స్ మీ కుటుంబానికి అందేటట్టు కూడా వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు అనమాట మీకు. ఇప్పుడు సపోజ్ ఒకరికి వాళ్ళ పూర్వీకుల ఆస్తులు ఉంది, వాటిని అమ్ముకోవాలి, డబ్బులు చేసుకోవాలి, అది కుటుంబ అవసరాలకు కావాలి. అప్పుడు మీరు రిషభ లగ్నం వాళ్ళు పట్టుకోవడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు మీకు న్యాయం చేస్తారనమాట.
మంచిది.
సో కాబట్టి అది అక్కడ నెగిటివ్ ఈవెంట్ అయితే వినాలన్నమాట.
మంచిది. వాళ్ళు కూడా సరే.
కానీ అక్కడ తొందర పెట్టేది ఎవరంటే మిమ్మల్ని, వాళ్ళని కూడా కూల్చగలిగినటువంటి వాళ్ళు ఇక్కడ ఎవరంటే మేష లగ్నం వాళ్ళు అనమాట.
మేషం.
వృషభ లగ్నం వాళ్ళని సైతం వీళ్ళు తినేస్తారనమాట. సో వాడు చెప్పేది కాదు సార్, నేను చెప్పింది కరెక్ట్ రండి సార్ అని చెప్పేసి ఇటుపక్క లాకపోతారు.
ఓకే. వాళ్ళు కూడా ఉంటే.
అవును. సో కాబట్టి అలాంటి విషయాల్లో వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఎక్కువసేపు వాళ్ళతో స్పెండ్ చేయలేరు. ఎవరితో అంటే మేష లగ్నం వాళ్ళతో.
ఓకే.
వాళ్ళు మీతోనే ఉండి చూడాలి పట్టాలనే కాన్సెప్ట్ ఉంటుంది, కానీ మీరు ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయలేరనమాట. సో అలాంటి ఈవెంట్ ఉంటుంది.
వృషభంతో ఎక్కువ ఉంటారు.
వృషభంతో ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉందన్నమాట.
ఓకే. ఓకే.
నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే మిథున లగ్నం అనమాట. సో ఈ మిథున లగ్నం మీకు వచ్చేసి మంచి జాబ్స్ని ఇవ్వగలదు. ఎలాంటి జాబ్స్ అంటే కమ్యూనికేషన్ సంబంధించినటువంటి జాబ్స్. అది పోస్ట్ ఆఫీస్గా ఉండొచ్చు, లేకపోతే కంప్యూటర్ సంబంధించిన విషయాల్లో అలాంటి జాబ్ సోర్స్ని కల్పించవచ్చు వీళ్ళు, లేదా రాయబారిగా ఉండొచ్చు, మీరు బ్రోకర్ పనులు చేయొచ్చు, అంటే land brokering, Pan business, ఇవి ఇలాంటి చేయొచ్చు.
okay. వాళ్ళు ఉంటే మనం చేయొచ్చు.
మకర లగ్నం వాళ్ళు చేయొచ్చు.
వాళ్ళ థాట్స్ మీకు ఇలా పనికి వస్తుంది అనమాట.
ఓకే.
కాకపోతే ఏంటంటే వాళ్ళ థాట్స్ని పెట్టుకొని మీరు డెవలప్ అయిన తర్వాత మీరు విజయాన్ని పొందే టైంలో వాళ్ళకి ఏమవుతుందంటే అది కాస్త అసూయగాను కష్టంగాను, అడ్డడ్డే ఈ విషయాన్ని మనం చేసి ఉంటే పోయి ఉంటుంది, అనవసరంగా వీళ్ళకి చెప్పి
ఓకే. అది వాళ్ళకు ఉంటుంది. ఈ మకరం వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు.
ఆ ప్రాబ్లం ఉండదు. వాళ్ళు అటు చూడరు, వాళ్ళు ఖచ్చితంగా కృతజ్ఞతా భావంతోనే ఉంటారు. మీరు చెప్పినారు, మీరు చెప్పినట్టుగా నేను చేశాను, మంచిగా ఆదాయం వచ్చిందండి అటని చెప్పేసి వీళ్ళు ఉంటారు.
ఓకే. ఓకే.
కానీ వాళ్ళకేంటంటే ఇది మనమే వాడి మనం సంపాదించవచ్చు అలాంటి ఒక థాట్ ఉంటుంది అనమాట.
అంటే మకరానికి అడ్వాంటేజే, మకరానికి వీళ్ళు మంచిదే మంచిదే.
అడ్వాంటేజ్ మంచిదే అనమాట. నెక్స్ట్ కర్కాటక లగ్నం చెప్పినాము, అయిపోయింది అనమాట. ఆ తర్వాత చూసినట్లయితే సింహ లగ్నం అనమాట. మకర లగ్నం వాళ్ళకి సింహ లగ్నం వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ అధికార ధోరణియో వాళ్ళ నడతో నడవడికో ఖచ్చితంగా మనకి సమస్యనిస్తుంది. ఎస్పెషల్లీ మీ పూర్వీకంలో సింహ లగ్నం వాళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళ వల్ల మీకు మెంటల్ టార్చర్ గ్యారంటీగా ఉంటుంది అనమాట.
బంధువులు ఎవరన్నా ఉన్నా.
బంధువుల్లో ఉన్నా కూడా సరే, ఖచ్చితంగా రక్త సంబంధికులు ఎవరైనా ఉన్నా కూడా సరే వీళ్ళ వల్ల గ్యారంటీగా సమస్య ఉంటుంది అనమాట. లేదు ఇదే సింహలగ్నంతో మీరు ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నారు లేదా మీతో పాటు ఉన్నారు వాళ్ళు, కంపల్సరీ ఏం చేస్తారంటే మిమ్మల్ని మీ తండ్రిని ఈజీగా విడగొట్టేస్తారనమాట.
ఓహో.
ఈజీ తండ్రికి కొడుకుకి మకర లగ్నానికి చెందినటువంటి వాళ్ళ యొక్క తండ్రి కొడుకుల మధ్య సంబంధాన్ని తెగ్గొట్టగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే సింహలగ్నం వాళ్ళు చాలా ఈజీగా పనిచేయగలరు.
ఓకే.
కాబట్టి వీళ్ళ దగ్గర కాస్త జాగ్రత్తగానే ఉండాలన్నమాట. నెక్స్ట్ వాళ్ళతో పాటు మీరు ఉండడం వల్ల ఖచ్చితంగా కంటెద్దాలు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మీకు కాల్షియం సంబంధించిన సమస్యలు చాలా ఈజీగా ఇచ్చేస్తుంది, బోన్స్ ఇవంతా సమస్యలు ఇచ్చేయడం మొదలుపెట్టేస్తుంది అనమాట. సో ఇవంతా కాస్త జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో కాబట్టి మ్యాక్సిమం మీరు సింహలగ్నం వాళ్ళతో దూరంగా ఉండడం మంచిది.
మంచిది.
తర్వాత చూసినట్లయితే కన్యా ఒక రకంగా ప్లస్, వాళ్ళు మంచిగా ఉండడం, వాళ్ళతో పాటు ఉండడం మంచిదే అనమాట.
ఓకే.
ఇక్కడ ఏం సమస్య ఏం లేదనమాట, బాగానే ఉంటుంది.
ఓకే.
ఓకేనా. నెక్స్ట్ వాళ్ళతో పాటు ఉండడం వల్ల ఏంటంటే మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి పనులు మీరు చాలా ఈజీగా చేయొచ్చు. అప్పుడు వాళ్ళు ఇచ్చే సలహాని మీ కన్న తండ్రి దగ్గర చెప్పడం వల్ల అది మీకు ఖచ్చితంగా ఆయన కరెక్టా కాదనేది జడ్జిమెంట్కి వచ్చేయగలడు. ఆయన మనసు కూడా అది కరెక్ట్గా ఉండిందంటే ఖచ్చితంగా ఆ పని అయిపోతుంది.
ఓకే.
అంటే ఇక్కడ మకర లగ్నం వాళ్ళు వాళ్ళ తండ్రికి ఆ విషయం నచ్చాలి, అట్ the same time అది ఒక కన్యా లగ్నం వాడు చెప్పిన తండ్రికి నచ్చితే గ్యారంటీగా ఆ పని ఇంప్లిమెంట్ అవుతుంది.
సక్సెస్ అయిపోతుంది.
ఒకటికి రెండు సార్లు అది ఖచ్చితంగా దాన్ని చేయొచ్చు అనమాట, పాజిటివ్గా చేయొచ్చు అనమాట.
ఓకే. ఓకే.
సో అలాంటి ఈవెంట్ అక్కడ ఉంటుంది. నెక్స్ట్ తులా లగ్నం వాళ్ళు వీళ్ళతో పాటు ఉన్న వీళ్ళు ప్రొఫెషనల్గా 100% హై స్టాండర్డ్తో కూర్చోవచ్చు అనమాట. అలాంటి ఇలాంటి స్టాండర్డ్ కాదు, ఇంకా బత్తాయి పండు ఒలిచినట్టు ఒలిచి కూర్చోబెట్టేస్తారనమాట. సో ఆ విధంగా ఉంటుంది అనమాట.
హెల్ప్ చేస్తారు అట్లా.
ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
ఏ ప్రొఫెషనల్లో ఉన్నా హెల్ప్ చేస్తారు.
ఖచ్చితంగా వీళ్ళు అట్టడుగున ఇంకా సూసైడ్ చేసేదానికి, సూసైడ్ అటెంప్ట్ చేసేదానికి పోతున్నారన్నా కూడా సరే పట్టి లాగి తీసుకొచ్చి కూర్చోబెట్టగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే వీళ్ళని తులా లగ్నం వాళ్ళు చాలా ఈజీగా చేస్తారనమాట. వృశ్చిక లగ్నం వాళ్ళు అనమాట. వృశ్చిక లగ్నం వాళ్ళతో పాటు మీరు ఉన్నట్లయితే జాలీగా మీ యొక్క అభిలాషల వెనకాల వెళ్ళిపోయేసి ఒక వ్యసనంలో పడేటటువంటి పరిస్థితులు కూడా ఉంటుంది. కాస్త జాగ్రత్తగానే ఉండాలన్నమాట.
ఓకే.
అంటే అది ఎలా అయినా ఉండొచ్చు, మత్తుగా ఉండొచ్చు, ఎలానే ఉండొచ్చు అనమాట.
ఓకే. వాళ్ళతో ఉంటే అది.
సో అలాంటి ఈవెంట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే సడన్గా ఒక లాభం రావాలి, సమస్యాత్మకంగా ఉంది కానీ ఇది వస్తే మనకు ఒక మంచి ఆదాయంగా ఉంటుంది అని అనిపించేటటువంటి విషయాలకంతా మీరు ఖచ్చితంగా వృశ్చిక లగ్నం వల్ల వాడచ్చు అనమాట. ఒకరు సమస్య పెడతానే ఉండారు, కాకపోతే ఇప్పుడు అది క్లియర్ అయిందంటే మనకి ఒక ఆదాయం వస్తుంది, బెనిఫిట్ వస్తుంది, దీనివల్ల మనం సంతోషంగా ఉండొచ్చు అనుకుంటే అలాంటి వాటికి వీళ్ళని పెట్టి కూడా వీళ్ళు మాట్లాడవచ్చు అనమాట, పంచాయతీలు చేయొచ్చు అనమాట, బాగానే ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇంకా మనం ఆల్రెడీ ధనుసును చూసినాం కాబట్టి సో ఇలా 12 లగ్నాలు ఈ మకర లగ్నానికి ఇలా పనిచేస్తుంది అనమాట.
చూసాము. ఓకే.
ఓకేనా?
Okay. Thank you.
Thank you.